ఒరే నా తండ్రి, నా నాయన, తలుపులేసావా అంటే నీ పెళ్ళం అంతే నా తల్లి. నా తల్లికి పుట్టాననే కదా నువ్వు సులకన చూస్తున్నావు. చూడు, నా తెపమ్ము నేను చూస్తాను రా. అదే నాను మైసూర్ మహారాజుకి పుడితే నువ్వెంత సులకనగా చూడవు, నేను ఇలాగ ఉండను. నా తెలివితేటలు నిరూపించుకున్న తర్వాతే ఈ ఇంటి గుమ్మం ఎక్కుతాను రా. అంతవరకు సెలవు.
No, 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 no.
వీడు పిచ్చోడ్లాగా ఉన్నాడా?
No, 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 no. No, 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 no.
ఈడేట్రా పిచ్చోడ్లాగా ఉన్నాడా? ఈడేట్రా పిచ్చోడ్లాగా ఉన్నాడా? చంపేస్తాడు గలీడా. ఆడేట్రా నాయన? ఓరు బాబు అమ్మా. ఎక్కడ తగిలావురా? ఒరా, నీకు దండం పెడతాను రా నాయన. ఈ రెండు మూటలు నీకేదో ఒక మూట ఇచ్చేస్తాను రా, తీసుకోరా. ఈడేట్రా నాయన? మూట తీసుకున్నట్టు తీసుకుని మరి అక్కడే పడినాడు. అమ్మా! ఏ చేస్తా? ఒంగోని అయిపోతున్నాను. అబ్బా!
అవునరా గాలి బావ, ఏటి అవతారం, ఏంటి మూటలు ఏంటి, ఎక్కడికి రా?
నేను చెప్పింది పూర్తిగా వినరా బావా.
చెప్పురా.
మా నాన్న అంటే మా అయ్య.
మీ అయ్య.
నేను ఎందుకు పనికిరాననే, నాకు ఈ ఇంటి నుండి తగిలినాడు రా, ఎందుకు పనికిరాను
పిచ్చోళ్ళ గురించి వింటమే కానీ లైవ్లో ఇదే చూడటం.
అందుకేనరా ఆ ఇల్లు తాళం వేసినాడు. తాళం వేసితే నాకేంది, ఈ పక్క ఒకటి, ఈ పక్క ఒకటి, ఇవి నాలుగు మూటలతోటి నేను వెళ్ళిపోయి ప్రతాపం చూపించుతాననేసి నా తండ్రి మీద కోపానికండిరా.
అదేంటా, నిరూపించాలరా.
అందుకు నేను మరి ఇంటికి వెళ్ళను.
వెళ్ళు, ఏంటి నీ ప్రతాపం చూపించరా. ఓరు, ఓరు, బావా, బావా, ఈ మూటలో ఏటి ఉన్నాయిరా?
ఈ మూట అంటే ఏటనుకున్నావురా? డబ్బు ఉండొచ్చు, బంగారము ఉండొచ్చు, వజ్రాలు ఉండొచ్చు. ఈ నాలుగు మూటల్లో నిన్ను.
వైడూర్యాలు అన్నావు కదరా, అది ఏంట్రా?
అయితే ఈ మూటలో ఉందని నీకు చెప్పాలేట్రా?
ఆ రెండు మూటలు ఎత్తుకుని చూపించురా.
ఈ రెండు మూటల్లోనూ చూపించడానికే మా నాన్న ఒప్పచెప్పిన పని అది పూర్తి అవ్వాలిరా.
రైట్.
పొలంలోకి వెళ్ళాలా? పొలంలోనే చూపించుతాను.
అక్కడ చూపిస్తావా?
ఆ.
అక్కడ చూపిస్తావా?
చూపించుతాను.
నిజమా?
నిజమే. ఈ మూటలు అందుకే కదా ఎక్కడ దించుకుంటూ ఉంటాను.
పద అయితే, అక్కడ చూపిద్దు, పద అయితే. నువ్వు చూపించడం కాదు, ఇందులో సగం మాట నాకు కావాలి.
ఓసే, నేను చెప్పిన పని వాళ్ళు చేస్తే ఈ మూట నీదేంట్రా?
ఓకే?
ఆ.
పదరా బాబు, వెళ్ళు, పద. తే, పట్టుకుంటాను.
వచ్చే, ఈ మూటలు ఏమను? అక్కడే.
పద, వెళ్ళు. పదరా బాబు. ఓరి గాలి బాబా, వచ్చాను కదా. మూట ఇప్పుడు.
ఓహో, మూట ఎలాగిప్పేస్తాంరా? ఇవన్నీ ఉన్నాయా? ఇవి ఇరిసియాల. ఇవన్నీ తీసియాల. అప్పుడు ఈ మూటో, ఈ మూటో ఇప్పి నీకు సంగూరు ఇస్తానురా.
అదంత మాట బావా, నేను ఇప్పుడే ఇరిచేస్తాను.
ఇరిసియాలరా. ఇరిసిరా.
ఇరిసేసిన తర్వాత సగం ఎత్తావు కదా ఇప్పేసి.
ఓసే, నా మీద నీకు నమ్మకం లేదేట్రా?
ఉన్నది, అందుకే.
అయితే ఆ పని చెయ్యి.
సరే బావ. ఆడు మూట ఎత్తాడో నేటో కానీ నా మూట జారిపోయినట్టు ఉంది. అయినా, అయ్యా. బావా, నువ్వు చెప్పిన పని కన్నా పదింతలు చేసేసినాను రా. తేరా, అదే చూపించరా బావా. ఏదిరా బావా మూట?
ఆ మూట మీద చెయ్యకురా, మూట నేను ఇప్పుతాను.
ఇప్పురా. ఈ మూటలో ఏటుంది, ఈ మూటలో ఏటుందిరా?
ఈ మూటలో వజ్రాలు ఉండొచ్చు, బంగారం ఉండొచ్చు, డబ్బులు ఉండొచ్చు.
ఎంత చెప్పుతావురా నాయన, చెప్పిందే చెప్పి, అక్కడ చెప్పినావు కదరా, వజ్రాలు వైడూర్యాలని. ఆ కక్కుర్తిగా వచ్చినాను. ఇప్పుడు బేగే.
పని అంతా అయిపోయిందిరా.
No, no, no.
ఇప్పురా బావా.
ఇప్పుతాన్రా. ఇప్పనని కాదు. కానీ ఆ పని ఎవడు చేస్తాడు? మీ తాత చేస్తాడా, మా తాత చేస్తాడా?
సరే బావా.
అది చేసిరా.
అది కూడా చేసి వస్తాను. అమ్మా, అమ్మా, ఈడు మూట ఇప్పుతాడో లేదో కానీ నా జీవశక్తులన్నీ సన్నబడిపోయినాయి.
ఏమిరా కూకుండు పనువు?
ఉండు, ఉండురా, వెళ్తాను. అమ్మా, ఈడు మూట ఇప్పుతాడో లేదో కానీ నాకు అల్లకల్లోలం చేసేస్తాడు వీడు. బావా.
అది ఇప్పుడు మూట ఇప్పుతామంటావా?
ఇప్పిరు బావా.
రారా.
రారా. తేరా బావా.
నేను ఇప్పుతాను అయితే.
ఒరే బావ, తేరా, నేను ఇప్పుతాను.
ఓరు, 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 నువ్వు ఇప్పుతావు.
మరి అట్టే? ఓ, ఇదేంటివి?
అవునరా, నేను ఇప్పితే అవే ఉన్ను. ఇప్పుడు ఇవి ఉన్నాయిరా.
ఓహో, ఈ మూటకేటి అయిపోయింది కానీ ఆ మూటలో ఏముంటుంది అది ఇప్పురా.
ఓసే, ఈ మూట ఇప్పిమంటావు? అల్లా పని ఎవరు చేస్తారా?
ఓ చదువున్నా ఆయన చంపేస్తాను వీడు. వేటి, వేటి. అమ్మయ్యా. ఉండరా బావా. అక్కడ కర్రలు అక్కడికి, ఇక్కడ కర్రలు అన్ని పెరిగేశాను రా. ఇప్పుడే ఇప్పురా బావా.
ఇప్పుదుం రారా.
ఇప్పురా.
ఇప్పుతామైతే?
ఇప్పురా నాయన, ఇప్పురా.
ఇప్పేస్తాను.
ఓ చెప్పాలనే కదా.
ఇప్పేస్తాను.
ఇప్పురా. ఆ? ఇదేంటిది?
ఇవేటలు అయిపోయినాయిరా.
మూటలు మూటలు అని బండి పని చేసినావురా. ఆ? డొక్కలాంటి మనిషికి నక్కలాగా చేసినావురా.
ఓహో. మా అయ్య ఎందుకు పనికిరాడు, ఎందుకు పనికిరాడు అన్నారు కదా.
అవునురా.
నేను నిరూపించుకున్నాను రా.
దేనికి? నా మీద? నన్ను ఓడుకోండి, ఈ మూటలు ఓడుకోండి, నన్ను ఓడుకోవడానికా? ఈ మూటలు నాకు చూపించి నాకు లేనిపోయిన ఆశలు చూపిస్తారా? ఫు, నీచుడా, దుర్మార్గుడా, కుక్క బతుకు బతుకుతావు నువ్వు. అవును. నీకు నేను ఎందుకు అనాలరా? ఆ? ఆ మూటలు చూసి నేను ఆశపడిపోనాను రా. ఆ ముక్కులో నన్ను నత్తు చూసాను, నా బుర్ర పని చేయాలి కదా. అందుకే పెద్దలు దురాశ దుఃఖానికి చేటన్నారా. అనుభవించాను రా. మోసపోయిన వాళ్ళు ఎక్కువైపోయినారు, మోసం చేసిన వాళ్ళు ఎక్కువైపోయినారు. అందుకే ప్రతి వాళ్ళు నాలా మూటలు చూసి మోసపోకండి.